ఈనాటి vannamei కౌంట్ ధరలు 100 కౌంట్ 240 రూపాయలు, 90 కౌంట్ 250 రూపాయలు, 80 కౌంట్ 270 రూపాయలు, 70 కౌంట్ 290 రూపాయలు, 60 కౌంట్ 310 రూపాయలు, 50 కౌంట్ 330 రూపాయలు, 45 కౌంట్ 340 రూపాయలు, 40 కౌంట్ 350 రూపాయలు, 30 కౌంట్ 390 రూపాయలు, 25 కౌంట్ 440 రూపాయలు, 20 కౌంట్ 490 రూపాయలుగా నమోదు కావడం జరిగింది.
పిల్ల వదులుకున్న తర్వాత 5 నుంచి 7 రోజుల లోపు వాటర్ ప్రోబయోటిక్ వాడుకోవటం ద్వారా చెరువులో ప్రో బ్యాక్టీరియా పెరిగి రొయ్యలు వ్యాధుల బారిన పడకుండా ఉంటాయి.
చేపలు, రొయ్యలకు ఆక్సిజన్ లోటు. 2 వారాల వ్యవధిలోనే మరో దఫా కురిసిన వర్షాలు, ఆకాశం మేఘావృతం కావడంతో ఉభయ జిల్లాల్లో ఆక్వారంగానికి ఊపిరి సలపడం లేదు. బుధ, గురువారాల్లో ఉండి, కలిదిండి, గణపవరం, ఆకువీడు, మొగల్తూరు, భీమవరం, కైకలూరు, నర్సాపురం, ఆచంట, అత్తిలి, పోడూరు, కాళ్ల, భీమడోలు, దెందులూరు, ఏలూరు, నిడమర్రు తదితర మండలాల్లో ఆక్సిజన్ లోటు ఏర్పడిన సుమారు 3000 ఎకరాల్లోని చేపలు, రొయ్యలను హడావిడిగా పట్టేస్తున్నారు. దీంతో 200, 300 కౌంట్ రొయ్యలు మార్కెట్లను ముంచెత్తాయి. ఇదే అదనుగా ఒక్కరోజు వ్యవధిలోనే కిలోకు 15 చొప్పున ధర తగ్గించేశారని రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఎకరానికి 30 నుంచి 40 వేలతో చెరువులు బాగు చేయించి 30 నుంచి 50 వేలతో రొయ్య పిల్లలను వేశారు. వాతావరణ మార్పులతో 10 నుంచి 15 రోజులకే చనిపోతున్నాయి. దీంతో ఎకరాకు లక్ష వరకు నష్టం వాటిల్లుతోంది. సాధారణంగా చెరువుల్లో నీటి ఉష్ణోగ్రతలు 28 నుంచి 32 సెంటీగ్రేడ్ మధ్య ఉండాలి. ప్రస్తుతం 20 నుంచి 25 సెంటీగ్రేడ్ కంటే తక్కువగా నమోదవుతున్నాయని మత్స్య నిపుణులు వివరిస్తున్నారు. అటువంటి చెరువుల్లో వృక్ష ప్లవకాలు చనిపోతున్నాయి. దీనికి తోడు మేతలు, వ్యర్థాలు చెరువు అడుగు భాగంలో పేరుకుపోయి వర్షపు నీటికి అవన్నీ పైకి చేరి కలగాపులగమవుతున్నాయని చెబుతున్నారు. చెరువుల్లో అమోనియా, నైట్రేట్ స్థాయిలు అమాంతం పెరిగిపోతున్నాయి. తద్వారా రొయ్యలు చెరువుల్లోని ఆకలి మందగించి రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. దీంతో రొయ్యలు, చేపలు బ్యాక్టీరియా, వైరస్ వ్యాధుల బారిన పడతాయని మత్స్య శాస్త్రవేత్త వీరభద్రరావు తెలిపారు. మేతలు, ఎరువుల వినియోగాన్ని తాత్కాలికంగా నిలిపివేయాలని సూచించారు. ఆక్సిజన్ స్థాయిని పెంచేందుకు రొయ్యల చెరువుల్లో ఏరేటర్లు, చేపల చెరువుల్లో నీటి రీసైక్లింగ్ చేయాలని వివరించారు.
నేడు, రేపు రాష్ట్రంలో అతి భారీ వర్షాలు, కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ. ఈనాడు విశాఖపట్నం. ఉత్తర బంగాళాఖాతంలో మంగళవారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. దీని ప్రభావంతో మంగళ, బుధవారాల్లో రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మంగళవారం విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉందని చెప్పింది. బుధవారం అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వానలు పడవచ్చునని తెలిపింది. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో శుక్రవారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. సోమవారం విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి తదితర జిల్లాల్లో వానలు పడ్డాయి. అత్యధికంగా సాయంత్రం 5 గంటల వరకు విజయనగరం జిల్లా గుడ్లలో 76.7 మిల్లీలీటర్ల వర్షపాతం నమోదైంది.
మన Royye raju యాప్ని డౌన్లోడ్ చేసుకొని లబ్ధి పొందండి.